ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ మరి గణతంత్ర ఈరోజు జరుపుకుంటున్నటువంటి మరి కార్యక్రమంలో మీరందరూ పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Welcome to Volga news. Warangal తూర్పు ఎమ్మెల్యే దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ మరో వివాదంలో చిక్కుకున్నారు. జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున గణతంత్ర దినోత్సవం అంటూ తన ప్రసంగాన్ని ప్రారంభించి మరో వివాదానికి తెరలేపారు. దీంతో విపక్ష నేతలైతే గణతంత్ర దినోత్సవానికి ఆవిర్భావ దినోత్సవానికి తేడా తెలియదా అంటూ సోషల్ మీడియాలో తెగ ట్రోల్ చేస్తున్నారు. ఒక మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఏంటి అని చెప్పేసి మా విపక్ష నేతలైతే సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తనకు ఈ వివాదాలు అయితే కొత్తేమి కాదు అని సోషల్ మీడియా అలాగే రాజకీయ నిపుణులు కూడా అంటున్నారు. తను మంత్రి పదవి చేపట్టిన నాటి నుంచే ఇలాంటి వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తూ సోషల్ మీడియాలో నిలుస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ముఖ్యంగా తను చేసిన వివాదాలేంటో ఒకసారి చూద్దాం. ఎన్కన్వెన్షన్ హైడ్రా వివాదంలో తాను చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు ఎంతో దూరం వెళ్ళాయో చూసాం. ముఖ్యంగా నాగచైతన్య సమంత విషయంలో తాను చేసిన వివాదాస్పదమైన వ్యాఖ్యలు దాదాపు పరువు నష్టం దావా వరకు వెళ్ళాయి. దాంతో తానే మీడియా ముందుకు వచ్చి క్షమాపణలు చెప్పిన సందర్భం అయితే మనం చూసాం. ఇక అదే నేపథ్యంలో దసరా ఫ్లెక్సీల విషయంలో తన అనుచరులు అరెస్ట్ అయిన విషయంలో కూడా తాను నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అంటే ఒక మంత్రి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఒక వివాదమైంది. అలాగే రాజన్న సిరిసిల్ల కోడెల చనిపోయిన వివాదంలో కూడా తన అనుచరులపై కేసుల నమోదు విషయంలో కూడా తాను మాట్లాడిన మాటలు వివాదాస్పదమయ్యాయి. ఇక అంతేకాకుండా ఇటీవల మనం చూసాము, ఏ మంత్రి అయినా పైసలు ఇస్తేనే ఫైల్స్ క్లియర్ చేస్తారు అంటూ తను బహిరంగంగా ఒక కామెంట్ చేసింది. అది పొలిటికల్ సర్కిల్లో చాలా వివాదమైంది. దీన్ని ఆసరాగా చేసుకున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇది కాంగ్రెస్ కమిషన్ల సర్కార్ అంటూ ఆయన తీవ్రంగా విమర్శలు చేసిన సందర్భం అయితే మనం చూసాం. ఇలాంటి నేపథ్యంలోనే తాను ఆ మాటలు తుల్లిన నేపథ్యంలో కూడా తాను కొన్ని వివాదాలు ఎదుర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే కెమెరాను చూసుకోకుండా, వాళ్ళ మైకులను చూసుకోకుండా IT మంత్రి శ్రీధర్ బాబు గారితో మాట్లాడిన మాటలు అయితే వివాదాస్పదమయ్యాయి. తన అన్న కొడుకు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదివారని, తనకు ఉద్యోగం కావాలంటూ మైకులు ఆన్లో ఉండగానే తను మాట్లాడిన మాటలు విన్నాము. ఇక అంతేకాకుండా తన ఫోన్ రికార్డ్స్ కూడా కొన్ని బయటకు వచ్చి ఆ భూత పురాణాలు కూడా అందరూ విన్నారు. ఇక వీటితో పాటు తను మాట్లాడుతూ ఇంగ్లీషు తడబడుతున్న సందర్భాలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిన ఆ విషయాలు అయితే చూసాం. మొత్తం వీటి వెనుక ఏం జరుగుతుంది అనేది రాజకీయ నాయకులు అయితే ఒక ఇంట్రెస్టింగ్ అంశాన్ని అయితే తెరపైకి తీసుకొచ్చారు. ఏంటంటే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది. మంత్రివర్గ విస్తరణ కేవలం ఒక 6 మందికే ఇస్తారు. అయితే పోటీ పడేవారు మాత్రం చాలా మంది ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలోనే ఈ మొత్తం వివాదాన్ని కొండా సురేఖ గారిపై ఒక బూచిగా చూపించి తన మంత్రి పదవిపై వేటు వేస్తారా అన్న అనుమానాలు అయితే రేకెత్తుతున్నాయి. మరి దీనిపై రేవంత్ రెడ్డి సర్కార్ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది అయితే ఇప్పుడు ఆసక్తిగా మారింది. మొత్తం తన మంత్రిని తొలగించి, తన మంత్రి పదవిని తొలగించి వేరే వారికి తన మంత్రి పదవిలో భర్తీ చేస్తారా అన్న అనుమానాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మరి దీనిపై కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో చూడాలి.